క్రైస్తలాడ్ దేవుని యొక్క శక్తి కలిగిన నామానికి స్తోత్రం ఈ రోజు దేవుని యొక్క వగ్దానం కేర్తనల వృందము యాభై ఒకటవ అధ్యాయము మొదటి చరణము దేవా నీకు ముచ్చంపున నన్ను కరెంటు నీ వాత్సల్య బాహులి ముచ్చింపున అతి క్రమములను గుడిచివేయము అని ఇక్కడ భక్తుడు ప్రార్థన చేస్తున్నాడు సాధారణంగా చూడండి మనము ప్రార్థన చేసేటప్పుడు ఎలా ప్రార్థన చేస్తామంటే మనకి అది కావాలి దేవా నాకు ఇది కావాలని చెప్పి మన అవసరతుల కోసమే ప్రార్థన చేస్తాం గనుక క్రీడరా మీరు గమనించగలరు భక్తుడు తన యొక్క పాపమును క్షమించమని అతిక్రమాన్ని పంచపెట్టమని దేవుని యొక్క సమ్ముఖంలో ప్రార్థన చేస్తున్నాడు ప్రాధేయపడుతున్నాడు ఒక భక్తుడికి ఉండాల్సినటువంటి లక్షణం ఒక విశ్వాసి ఉండాల్సినటువంటి లక్షణం ఓ క్రైస్తవుడికి ఉండాల్సినటువంటి మంచి ప్రార్థన ఎలా అంటే మొట్టమొదటిగా తన పాపములను దేవుని ఎదుట ఒప్పుకునే స్వభావం ఒప్పుకునే అస్థితి ఒప్పుకునే మనసు అనేది ఉండాలి ఏ క్రైస్తవుడికైతే దేవుని ఎదుట తన అతిక్రమాన్ని తన పాపాన్ని ఒప్పుకుంటాడో తప్పక కావాడు వర్ధుల్లు తన ఎవరైతే పాపాన్ని దాల్చిపో

మనసును అందించినీలవని ప్రయత్నించు అనరే ఆరోగ్యము రక్షణ లేని పరిశ్రమ ప్రతి వారికి ఈ రాత్రి కోసం శ్రద్ధ పరిశీలి ఫలితంగా सफर